హాయ్ హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్. అండ్ ఈ రోజు అయితే మీకోసం ఒక బ్లాక్ బస్టర్ చిన్న వీడియోతో అయితే వచ్చేసానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న సారీస్ వచ్చేసేటప్పటికి మనకి సోనా చంద్ సారీస్. అండ్ సోనా చంద్ అంటాం వీటిని, జార్జెట్ మీద బెనారసీ వీవింగ్ సారీస్ అని కూడా అంటాము. బట్ ఈ రోజు క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఈ శారీ వచ్చేసేటప్పటికి 250 రూపీస్ అయితే పడుతుంది. దీనికి వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ ఉండదు, ఓకేనా? ఈ శారీకి అయితే బ్లౌజ్ ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. అండ్ ఈరోజు 2 ఆఫర్స్ ఇస్తున్నాను. శారీస్ అన్నవి ప్రైస్ డ్రాప్ చేసి ఇచ్చేస్తున్నానండి. One more thing, 3 saris తీసుకున్న వాళ్ళకి free shipping. So do like, share and subscribe అండి. ఈ వీడియోకైతే మనము గివ్ అవే అన్నది ఎలా తీద్దామంటే స్క్రోలింగ్లో తీద్దాం. చాలామంది స్క్రోలింగ్లో తీయండి అక్క అంటున్నారు. సో అందుకని స్క్రోలింగ్లో తీయడానికి కోసమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. బెస్ట్ కామెంట్కి గివ్ అవే అయితే ఇచ్చేద్దాం. సో బ్యూటిఫుల్ శారీ మనకు వచ్చేసేటప్పటికి జార్జెట్ మీద బెనారసీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే రాదుమా, అండ్ మిస్టేక్స్ అయితే ఉండవు. ఓన్లీ 250 రూపాయలు. సూపర్బ్ ఉంది కదా శారీ. వచ్చేసేటప్పటికి బ్లౌజ్ రాదు, మిస్టేక్ రాదు. 5.5 మీటర్ ఉంటుంది. 250 rupees only. Any 3 saris free shipping. Peach colour అండి. పీచ్ కలర్కి గజ్జి సాటిన్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసేటప్పటికి మనకి గజ్జి సాటిన్ వీవింగ్ వస్తుంది. క్లియర్గా చూసుకోండి. ఈ శారీస్ని మీరు ఏం చేయొచ్చు అంటే కింద లేస్ వేసుకోవచ్చు, లేస్ కలర్లో బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. దీనికైతే మిస్టేక్ ఉండదు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసేటప్పటికి బ్లౌజ్ కూడా ఉండదు. అండ్ ఈ శారీ కూడా మనం 300కి సేల్ చేసిన శారీస్ ఈరోజు మీకోసం 249, 249. And one more special offer, any 3 వద్దు, అవసరం లేదు, any 3 saris free shipping. So beautiful light baby pink colour చూస్తున్నారు కదా, గజ్జి వీవింగ్ అయితే వచ్చేసింది. సూపర్బ్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఈ శారీస్ ఎవరికన్నా కావాలి అంటే హోల్సేల్గా 10 పీసెస్ తీసుకోండి, ఇంకా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తాను. ఈ శారీస్ పర్టికులర్గా ఈ శారీస్ అయితే లాట్లో అవైలబుల్ ఉన్నాయి, ఓన్లీ మీకోసం. ఈ శారీ మాత్రం మనకి 6 మీటర్స్ దాకా కూడా కొన్ని వచ్చాయండి. సో నేనైతే చెప్పలేను బ్లౌజ్ వస్తుందో రాదో అని, కొన్నిటికి రావచ్చు కూడా, ఎందుకంటే ఈ శారీ లెంతీగా ఉంది. Only 249 rupees, any 3 saris free. One more apple green colour sari. ఇది కూడా మనకు వచ్చేసేటప్పటికి గజ్జి వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ మాత్రం చాలా కూల్ కూల్గా రన్ అయిపోతుంది. మీరు వచ్చేసేటప్పటికి ఏదైనా design black colour sequence blouse తోటి ఈ శారీస్ మీరు పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే ఎక్స్ట్రీమ్లీ చాలా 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 బాగుంది. ఓన్లీ 249 రూపాయలు. One more baby pink colour sari అండి. శారీ చూడండి ఎంత బాగుందో. దీనికి కూడా మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా గజ్జి వీవింగ్తో అయితే శారీ అనేది రన్ అయిపోతుంది. సూపర్ క్లాసీగా ఉందండి. ఓన్లీ మీకోసం 249 రూపీస్. ఎనీ 3 శారీస్ మీకోసం free shipping. So do like అండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేసుకోండి. Only 240. One more apple green colour sari అండి. యాపిల్ గ్రీన్ కలర్కి ఈ విధంగా గజ్జి వీవింగ్ వచ్చింది. మనకి మామిడి పిందెల డిజైన్ కాన్సెప్ట్ తోటి శారీ అయితే రన్ అయిపోతుంది. ఇంత మంచి శారీ మీకోసం 249కి మాత్రమే నేనైతే ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేసుకోండి. లైవ్ బుకింగ్ అవైలబిలిటీలో ఉంది.
One more beautiful linen sari అండి. ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో క్లాసీగా కావాలి మనకి లెనిన్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. బ్లౌజ్ అయితే రాదు, మిస్టేక్ కూడా రాదు. ఓన్లీ 249 ఓన్లీ. చాలా బాగుంది కదా, మొత్తం మంచి జర్రీ వీవింగ్ కాదు, ఇది కూడా వీవింగే, బట్ మనకు వచ్చేసేటప్పటికి ప్యూర్ జర్రీ వీవింగ్ రాదు, జర్రీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. Only 249. One more beautiful cream colour sari అండి. మనకు వచ్చేసేటప్పటికి మంచి బార్డర్తో అయితే శారీ అనేది రన్ అయిపోతుంది. ఓన్లీ 249. దీనికి కూడా బ్లౌజ్ రాదు. టెంపుల్ బార్డర్ శారీస్ అయితే చాలా మంది అడిగారు, బట్ ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎనీ 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మిస్టేక్ రాదండి. ఈ శారీస్కి బ్లౌజ్ వస్తుంది, ఓకేనా? క్లియర్గా వినండి, ఈచ్ అండ్ ఎవ్రీ శారీ క్లియర్గా మెన్షన్ చేసి అయితే చూపిస్తున్నాను నేను మీకు. మనకు వచ్చేసేటప్పటికి 2 సైడ్స్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ టస్సర్ శారీ. టస్సర్ శారీకి బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. Only 250 rupees, any 3 saris free shipping. ఇది టస్సర్లో కూడా మనకి చాలా మంచి క్వాలిటీ అన్నమాట. మనం 399 దాకా సేల్ చేసాము, బట్ ఈరోజు మీకు 249కి అయితే ఇచ్చేస్తున్నాము. So do like, share and subscribe అండి. One more tussar sari. Tussar sari వచ్చేసి ఈ విధంగా మంచి డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. యాష్ కలర్లో శారీ అయితే ఉంది. వా ఉంది కదా చీర, మామూలుగా లేదు. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. So one more beautiful tussar sari అండి. శారీ చూడండి ఎంత బాగుందో, యాష్ కలర్ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మాత్రం అద్దిరిపోతుందండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్, ఓకేనా? ఓన్లీ 249 రూపాయలు. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. క్లియరెన్స్ సేల్, సో అసలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా సూపర్బ్ ఉంది శారీ అయితే. మనకు వచ్చేసేటప్పటికి బాక్సెస్ ప్యాటర్న్ వచ్చింది, పర్పుల్ కలర్లో మనకి ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఎక్కడన్నా అతి చిన్న సూక్ష్మ లోపాలు తగిలితే తగలొచ్చండి. అండ్ వన్ మోర్ శారీ, ఇది కూడా మనకి యాష్ కలర్ వస్తుంది. యాష్ కలర్కి ఆఫ్ వైట్ కలర్లో అయితే శారీ అనేది రన్ అయిపోతుంది. చాలా క్లాసీగా ఉంది కదా. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. And one more temple border sari, దీనికి కూడా మనకి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం చాలా క్లాసీగా అంటే క్లాసీగా రన్ అయిపోతుంది. ఇది blouse part. Okay, booking number వచ్చేసేటప్పటికి ఇదండి, 7799084228. మీకు ఏది కావాలన్నా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. వన్ మోర్ శారీ అండి, ఇది కూడా మనకి గజ్జి శారీ అయితే వచ్చేస్తుంది. దీన్ని మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఒక డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకోవడమే. దీనికైతే బ్లౌజ్ రాదు. శారీ మాత్రం క్వాలిటీ ఎక్స్ట్రీమ్లీ సూపర్గా ఉంది. ఎంత బాగుందో చూడండి శారీ. ఓన్లీ మీకోసం, ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం 249. ఏముందండి శారీ, మామూలుగా లేదు కదా. Ice blue colour tissue sari only మీకోసం 249. So do like, share and subscribe అండి. Thanks for watching. Thank you so much for watching. Thanks to everyone.